సరే, ఒక పక్క modi గారి రోడ్ షో జరగడం, అదేవిధంగా ఒక పక్కనేమో అంటే ఒకే సమయంలో ఒకే రోజు kavitha arrest అవ్వడం ఎట్లా చూడొచ్చు? మరి brs నాయకులు, brs నేతలు అంతా కూడా congress పార్టీని విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఎన్నికల వేళ కావాలనే కక్షపూరితంగా ఇదంతా చేశారు, కలిసికట్టుగా బీజేపీ congress ఒక్కటయ్యి ఇదంతా చేశారు అంటున్నారు. మరి మీరు ఏం చెప్తారు, ఇది నిజమేనా?
kavitha మీద నమోదైన కేసు ఇప్పటిది కాదు. ఈరోజు బీజేపీ అను టీఆర్ఎస్ అదేదో brs ఉందో వాళ్ళిద్దరి మైత్రి ఈరోజు బయటపడ్డది. ఎందుకంటే ఈరోజు ఉన్నట్టుండి కాంగ కవితని అరెస్ట్ చేయాల్సిన అంత అవసరం congress పార్టీకి లేదు. ఇందటు ఈడీ ఈడీలు అనేది congress పార్టీ ఆధీనంలో, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే కేసులు కాదు అవి. ఈరోజు జరిగిన అరెస్టు ముమ్మాటికి brs బీజేపీ పొత్తుకి అదొక నిదర్శనం. ఈ ఈ ఏదైతే ఉందో ఈ కట్టుకథను అడ్డు పెట్టుకొని ఈ జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో లబ్ధి పొందడానికే బీజేపీ అండ్ brs ఆడుతున్న నాటకం తప్పితే ఈ అరెస్ట్ విషయం వెనక రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, నెక్స్ట్ వచ్చేసి revanth reddy గారికి revanth reddy గారికి కానీ ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. ఇన్ that ఈ ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని పొల్యూట్ చేయడానికే ఈ kavitha arrest అనేది రాష్ట్రంలో రాజకీయంగా రంగు పులుముతున్నారు. అంతే తప్పితే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మన revanth reddy గారికి కానీ ఈ విషయం మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. అది ఫైనల్.
మరి ఇప్పుడు ఎన్ని స్థానాలు వస్తాయనుకుంటున్నారు మీరు? అదేవిధంగా brs కి మీకు ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు? ఒక పక్క సర్వేలు చెప్పే చెప్పేటువంటి ప్రకారం congress కి పన్నెండు సీట్లు, బీజేపీకి మూడు సీట్లు, brs కి రెండు సీట్లు అని. మరి మీరెంత ఆశిస్తున్నారు? అసలు brs కి సార్ ఒక సీట్ అని వస్తుందా రాదంటారా?
ఈసారి brs టికెట్ ఒక్క సీటు కూడా రాదు కాబట్టి ఈ డ్రామాకు తెరదీశారు. అదే brs ఈరోజు రాష్ట్రంలో పట్టున్నట్లయితే ఇంత నాటకాలకు దిగదా దిగజారాల్సిన అవసరం ఉండేది కాదు. అదేవిధంగా ఈరోజు ఒక నిన్న హరీష్ రావు గారు మన హరి ktr మాట్లాడుతూ congress పార్టీ ఏదో చేసింది, వాళ్ళ ఎమ్మెల్యేలను తీసుకుంటున్నామని చెప్పింది. అదే ఉన్న ఆరుగురు ఎమ్మెల్యేలు మిగిల్చి మిగతా అన్నిటిని వాళ్ళ డాడీ ktr ఏదై kcr ఏదైతే ఉందో అప్పుడు లాక్కున్నప్పుడు అప్పుడేం చేసిండు కే ktr? అప్పుడు నిద్రపోయిండా? ఆ విషయం వాళ్ళ తండ్రి గారికి ఒక్కసారి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు brs పార్టీ అనేది ఆల్రెడీ మునిగిపోయింది. వాళ్ళ వాళ్ళంతా కూడా ఎక్కడికక్కడ సర్దుకున్నారు. kcr ఫామ్ హౌస్కి పోయిండు, మిగతా వాళ్ళు ఎటోళ్ళు అటు పోయిండు. ktr ఆల్రెడీ దుబాయ్ పోయి ఫామ్ హౌస్లో తిరుగుతుండు. ఒక్క కవితనే నేడు వచ్చేసి తిహార్ జైలుకి పోయింది తప్పితే మిగతా వాళ్ళంతా ఆ పార్టీలో లేరు. ఆ పార్టీ ఆఫీస్కి ఎప్పుడో తాళాలు వేయడం జరిగింది. ఆ తాళాలు గుర్తి వాళ్ళు ఇప్పుడు kcr బోర్డులో దొప్పుకొని పోయిండు. కావున brs అనేది ఒక్క ఈ ఎంపీ ఎంపీ జరగబోయే ఎంపీ స్థానాల్లో ఒక్క సీటు కూడా రాదు. ఉన్న ఏదైతే ఎంఐఎం కూడా ఉందో వాళ్ళు కూడా సేదరించుకునే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు అట్టున్నాయి. లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ నేడు ఒక్కరోజు కూడా మిగలకుండా ఈరోజు కరువు కరువు పరిస్థితిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఈ దే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో వానలు పడే సిచ్యువేషన్ ఎప్పుడంటే జూన్ నుండి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అప్పటి వరకే పడతాయి. congress ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది?
డిసెంబర్లో వచ్చింది. అప్పుడు వానలేడుంటే చెరువులు ఉన్న చెరువు ఉన్న కాసింత నీళ్ళు కాళేశ్వరంలో అయితే అది కట్టదగిందని గేట్లు ఎత్తేసింది మీరేనా? ఇంకెప్పుడు congress పార్టీ వస్తే కరువు వచ్చిందన్నారు. నెక్స్ట్ సంవత్సరం జరగబోయే ఇప్పుడు వానలో ఏదైతే ఉందో అప్పుడు పుష్కలంగా కురిస్తే రైతులకు congress పార్టీ అండగా ఉండిద్ది. నెక్స్ట్ జరగబోయే ప్రతి ఒక్క విషయంలో కూడా congress పార్టీ ఉండిద్ది. brs ఎప్పుడూ సమిచిపోయిన అధ్యాయం. ఓకే,
ఇప్పుడు మరి మీకు గట్టి పోటీ ఇస్తున్నటువంటి పార్టీ బీజేపీ, ఎట్లా brs కలుషితం అయిపోతుంది అంటున్నారు కాబట్టి మరి ఇప్పుడు మీకు బీజేపీ పోటీ ఎట్లా ఇస్తుంది?
బీజేపీ నరేంద్ర modi వచ్చినా కానీ తెలంగాణలో గెలిచే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టే ఉంటారు. కానీ రాముడు అల్లా రాముడు రాముడు జై జై శ్రీరామ్ అని ఓట్లు అడిగితే వేసే అంత దుస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. అది ఎక్కడో నార్త్ సైడ్లో వర్కౌట్ అయింది కానీ ఇక్కడ ఓన్లీ ఏదైనా అభివృద్ధి చేస్తే తప్పితే ఇక్కడ హిందూ ముస్లింలు విడగొట్టి ఓట్లు ఓట్లు చీలుస్తాం అనుకుంటే అది అది వాళ్ళ అవివేకం తప్పితే ఇక్కడ బీ బీజేపీ వల్ల ఒరిగే ఒరిగే ప్రయోజనం ఉండదు. బీజే బీజేపీకి ఇక్కడ ఒక టికెట్ కూడా రాదు. ఇది ఫైనల్. బీజేపీ ఒకటే రెండు కాదు అసలు రావు బీజేపీకి, brs కూడా. ఇక్కడ గెలిచేదల్లా ఎంఐఎం ఒక సీటు, congress పదిహేను సీట్లు. ఇదే ఇదే జోష్యం, ఇదే వాస్తవం. అంతే. బీజేపీ ఇక్కడ లేనే లేని కాడికి ఇక్కడ ఇక్కడ లోకల్లో ఉన్న హైదరాబాద్ ఎమ్మెల్యేలు కూడా congress పార్టీ అభివృద్ధిని చేసి నేడు congress పార్టీకి దగ్గర అవుతున్నారు. ఆ విషయం సుస్ప సుస్పష్టంగా అర్థమవుతుంది. కావున నేడు బీజేపీ అనేది అసలు లేనే లేని పార్టీ. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం congress కానీ congress కార్యకర్తలు కానీ అసలే ఉండదు.
ఇప్పుడు మరి కవితని అరెస్ట్ అయితే చేశారు మొత్తానికి. మరి మళ్ళీ అంటే వదిలేసేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా, లేకపోతే నిజంగా జైలుకు పంపి అందరేమో తిహార్ జైలుకు పంపిస్తారంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మరి జైలుకు పంపించేటువంటి అవకాశాలు ఎంతవరకు కనపడుతున్నాయి?
ఆమె తిహార్ జైల్లో ఉన్న congress పార్టీకి పోయేదే లేదు, బీహార్ జైల్లో ఉన్న పోయేదే లేదు. ఆమె ఉన్న వచ్చి ఇరవై నాలుగు గంటల రోడ్డు మీద ఉన్నా కానీ congress పార్టీకి అయ్యేది లేదు, పోయేది లేదు. ఆమె కవితమ్మ అనేది ఒక తైతక్క, కవితక్క తైతక్క. కావున ఆమెనే ఆమెను టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కవితమ్మ తీసిపోయి బతుకమ్మ బతుకమ్మే కవితమ్మ అనుకున్నట్టు చేసిన kcr నేడు అరెస్ట్ చేయంగానే ఓ ఏడుపులు మొదలు పెట్టుకున్నారు. అదే kcr ఎంతమందిని అరెస్ట్ చేసిండు, ఎంతమందిని నిర్బంధాలకు గురి చేసిండు, ఆ రోజులు గుర్తులేవా kcr ktr నీకు? ఈ రోజు నీ అక్క నీ చెల్లి నేను ఒక్కసారి అరెస్ట్ చేయంగానే మీరంతా కుటుంబ సభ్యులంతా ఈ రోజు రోడ్డును పడి ఏడుస్తున్నారు. అదే అదే అరెస్టులు, అదే చాలా మందిని ఇబ్బంది పెట్టారు మీరు. అదొకసారి గుర్తు చేసుకోవాలి మీరు. revanth reddyని జైలుకు పంపించిన రోజు మీరు గుర్తులేదా ఆ విషయం మీద? అప్పుడేమైపోయారు? వాళ్ళ ఫ్యామిలీ మీరు ఏడవలేదా? అది కూడా గుర్తు చేసుకోండి. మీరు ఒక్కరోజు కవితను చేసిన తప్పుకు అరెస్ట్ చేసినందుకు, అది కూడా modi అరెస్ట్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం మీద నిందలేయటం ఎటువంటి సమంజసం కాదని మనం చేస్తున్నాను.
సరే, ఒక పక్క modi గారి రోడ్ షో జరగడం, అదేవిధంగా ఒక పక్కనేమో అంటే ఒకే సమయంలో ఆ కవితను అరెస్ట్ చేయడం, దీన్ని ఎట్లా చూడొచ్చు అంటే brs నాయకులందరూ కూడా ఒకటే అంటున్నారు, congress బీజేపీ ఒకటే ఒకటై కావాలనేది అంతా చేశారు ఎన్నికల మూమెంట్ లో, అంటే కక్షపూరితంగా చేశారని కూడా మాట్లాడుతున్నారు.
ఇవన్నీ ఇక్కడ brs
మరి మీరు ఏం చెప్తారు?
ఇక్కడ అదే కదమ్మా, ఇక్కడ brs బీజేపీ ఈ రెండు ఒకటే. congress నాయకులు ఏం ఎటువంటి సంబంధం ఉండదు ఇక్కడ. ఇది రాజకీయ రాజకీయ కుట్రలో భాగంగా వాళ్ళు ఎంత చేసే వారు ఇదంతా పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ ఇలా నడుపుతున్నారు. అది
మీరు ఏం చెప్పదలుచుకున్నారు మరి కవిత అరెస్ట్ మీద మీ స్పందన ఏంటి?
కవితారాజుకి congress పార్టీకి మాకేం సంబంధం లేదు.
లేదండి, ఎట్లా స్పందిస్తున్నారు మరి?
అది వాళ్ళ వాళ్ళ పార్టీ విషయం, వాళ్ళ వ్యక్తి, మా congress పార్టీకి ఏం సంబంధం లేదు ఆ విషయంలో అసలు. అది
మీరేం చెప్తారండి? మీరేం చెప్తారు?
వాళ్ళు లిక్కర్ స్కామ్లో దొరికారు, అరెస్ట్ అయ్యారు.
కవి కవిత గారు భారతదేశంలో అత్యంత అవినీతిలో కూరుకుపోయింది, లిక్కర్ రాణిగా పేరు పొందింది. దాంట్లో ఎన్నడూ అరెస్ట్ కావాల్సిన ఈ లిక్కర్ రాణి లేటుగానైనా ఇప్పుడు బీజేపీకి ఏ లాభం చేకూరుస్తుందో దాంట్లో భాగంగానే ఈమెను ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. అని దాదాపు ఆరు నెలల క్రితమే అరెస్ట్ కావాల్సిన మరి కవిత గారు అయినా లేటుగా అయినా అరెస్ట్ చేసిండ్రు. కానీ అది మరి ఆ అరెస్టు భాగంగా ఇప్పుడు తనను జైల్లో పెడతారా పెట్టరా, లేకపోతే వీళ్ళు ఓట్ల ద్వారా సీట్ల ద్వారా ఏమైనా పార్లమెంట్లో మేము షేర్ చేసుకొని బీజేపీ brs వాళ్ళు తోడు దొంగలయ్యి మరి ఎన్ని సీట్లు ఇస్తారనే దాంట్లో భాగంగానే డమ్మీ క్యాండిడేట్లు పెట్టుకొని brs బీజేపీ లబ్ధి చేకూర్చే విధంగా ఏమైనా కమిట్మెంట్తోనే ఆమెను వదిలిపెట్టే ఆలోచనలో ఉన్నది. అదే నిజమైతే తెలంగాణ ప్రజలు మరొకసారి రెండు పార్టీల బుద్ధి చెప్పి congress పార్టీని మరి ఎక్కువ మెజార్టీ, మేము పద్నాలుగు అనుకున్నాం, పదిహేను పదహారు వచ్చినా కూడా అది పెద్ద ఆశ్చర్యపోని అవసరం లేదు. భారీ మెజార్టీతో ఎక్కువ సీట్లతో తెలంగాణలో congress పార్టీ రాబోతున్నది.
సో వదిలేసేటువంటి అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయి అంటారు?
ఉంది కొంచెం వాళ్ళ ఇద్దరి మధ్యలో మరి modi కేడీ ఇద్దరని మనం ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాం. మరి kcr బిడ్డే కనుక kcr ఎన్నోసార్లు పోయి రా మరి కేంద్ర ప్రభుత్వంతోనే కేంద్ర నాయకులతోని అక్కడ ఉన్నటువంటి మరి పెద్దలతోని మాట్లాడుకొని తన బిడ్డను ఇంతకుముందే తీసుకొచ్చిన విషయాలు చూసినాం, ఈ రాష్ట్ర ప్రజలు చూసిండు. మరొకసారి కూడా అదేవిధంగా కేంద్ర పెద్దలతోని మరి ఈడీ పెద్దలతోని మాట్లాడుకొని లావాదేవీలు జరుపుకొని తన బిడ్డను జైలు పోయే పరిస్థితి లేకుండా చేసుకుంటాడని మేము అనుకుంటున్నాం. ప్రజలు కూడా అదే చూస్తున్నారు. అయినా రెండు పార్టీలకు తగిన బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని కోరుకుంటున్నాం.
నమస్తే అండి. కవిత అరెస్ట్ వెనకాల congress పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా ఉందంటున్నారు brs నాయకులు. మరి మీరు ఏం చెప్తారు? ఇది నిజమే అంటారా? అంటే కావాలని ఎన్నికల మూమెంట్ లో ఎన్నికల కూడా రిలీజ్ అవ్వకముందే ఓ పక్క కవిత కేసు హైకోర్టులో నడుస్తున్నప్పటికీ ఇదంతా కూడా ఆలోచించకుండా, అంటే ఆర్డర్స్ మితిమీరి కూడా అంటే ఈడీని పంపించడం, విచారించడం, ఇదంతా కూడా ఆ సోదాలు జరపడము, ఇదంతా కూడా ఆర్డర్స్ మించి కూడా ఏ ఆర్డర్స్ లేకుండానే ఆర్డర్స్ పాస్ చేయకుండానే అంటే కావాలని చేశారంటారు. మరి మీరు ఏం చెప్తారు?
ఇవన్నీ ఆమె కవిత గారిని అరెస్ట్ చేయడం అన్నీ పెట్టండి అండి. ఒకటే విషయంలో అరెస్ట్ చేయాలి. తెలంగాణ తెచ్చుకున్నాం మనము. ఈరోజు కష్టపడి పిల్లల జీవితాలను, మా జీవితాలు బాగుపడతాయి, యూనివర్సిటీ జీవితాలు బాగుపడతాయని తెచ్చుకున్నాం. ఒక మాట కవితకు సిగ్గు ఉండాలి, ఆయన ఓపెన్గా చెప్తున్నాను. Why because నువ్వు చేసే లిక్కర్, నువ్వు అన్ని ఎన్నో హైదరాబాద్లో ఎన్నో బిజినెస్ దందాలు ఉన్నాయి.
దందా.
Of shame you feel to start ఆ లిక్కర్ బిజినెస్ చేయడం నీ మనసు ఎట్లా ఒప్పిద్ది? అంటే యవనులకు తాగిచ్చి తినిపిస్తే వాడు మొత్తం ఇవ్వండి, చదువు అవసరం లేదు, వాడికి ఏం అవసరం లేదు, మేము కోట్లు దోచుకోవచ్చు అన్నట్టే కదా మీ ఉద్దేశం. ఎంత అవమానం ఇది. నువ్వు అరెస్ట్ ఇప్పుడు కాదు, నువ్వు ఈ దందా స్టార్ట్ చేసినప్పుడే అప్పుడు అంద నువ్వు మీ నాన్న మీ నాన్న అరెస్ట్ చేయాల. అరే బిడ్డ వద్దే, ఈ బిజినెస్ మనకు పనికిరాదు, ఈ దందా మనకి పనికిరాదని. అది ఎంత ఎంతమంది ఏమైనా ఉసురు పోసుకున్నారు, ఆ దందాలు స్టార్ట్ చేసి డ్రగ్స్ ఎన్నడూ లేని డ్రగ్స్ తెలంగాణలో మీరు స్టార్ట్ చేసిండ్రు. ఒక వర్గంలో ఉండే డ్రగ్స్ ఈరోజు పల్లెటూరులో పిల్లలకు మొత్తం ఏం చేయాలో అర్థం కాక బానిసలైపోతున్నారు. కేవలం ఆ పిల్లల ఆ బానిసత్వానికి క్రైమ్ యాక్షన్ టుడే అరెస్టెడ్, గుర్తుపెట్టుకోండి. ఇంక ఇవన్నీ అవసరం లేదు, అవసరం లేదు. ఈ దీని మీద నేను అపీల్ చేస్తున్నాను, I'm putting a case on her. ఈరోజు నువ్వు ఆ దందా స్టార్ట్ చేసినావు కాబట్టి you have to arrested అంతే. ఇక brs కా brs టీఆర్ఏ బీజేపీ brs ఇప్పుడు అందుకే అది కూడా అది భారత్ అది భారతే, దోస్తాన్ ఇద్దరు దోస్తాన్లనే ఇప్పుడు పబ్లిక్ ఏదో మెస్మరైజ్ చేయడానికి Modi mesmerize the people, K C R mesmerize the people, ఇవన్నీ చేయడానికి ఒక సింపతి చేసుకోవడానికి ఎక్కడ congress గెలుస్తుందో అనే భయముతో ఇది చేస్తే modi ఓట్లు రావు, కనీసం ఆ సింపతి ఓట్లు ఎన్ని రోజులండి సింపతి చేసుకోవడానికి? సిగ్గుండాలి ఆ సింపతి తెచ్చుకోవడానికి, ఇటువంటి సింపతి తెచ్చుకోవడానికి. నువ్వు లిక్కర్ దందా స్టార్ట్ చేసినప్పుడు చేయాలా, నీ జీవితం నువ్వేందో. తెలంగాణ ఏమైనా ఏమైనా బిడ్డలందరూ they are strong. ఎప్పుడు అరెస్ట్ కావాల్సింది ఏదో విధంగా భగవంతుడు ఇట్లా అరెస్ట్ చేసేసిండు. మీ brs పార్టీ మొత్తం కూడా, నరేంద్ర modi పార్టీ మొత్తం కూడా ఈ రోజు congress చేతిలో భూస్థాపితమవుతుంది. revanth reddy నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో, సోనియా గాంధీ నాయకత్వంలో ఇందిరమ్మ గాంధీ వస్తుంది.
ఇప్పుడు పక్కనేమో brs కార్యకర్తలంతా కూడా, brs నాయకులందరూ కూడా బీజేపీ congress ఒక్కటని మాట్లాడుతున్నారు, అందుకే ఇదంతా చేశారు ఎన్నికల మూమెంట్ అంటున్నారు. మరి ఇప్పుడు మీరేమో బీజేపీ brs ఒక్కటి అంటున్నారు, అంటే దీనివల్ల వాళ్ళకి ప్లస్ పాయింట్ ఏంటి? మరి ఇప్పుడు ఆ brs అసలు brs కి అసలు సీట్లే రావంటున్నారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే కవితను మళ్ళీ రిలీజ్ చేసేటువంటి అంటే వదిలిపెట్టే వదిలేసేటువంటి అవకాశాలు ఎంతవరకు కనపడుతున్నాయి? మళ్ళీ బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఏం చెప్తారు?
ఇదంతా మైండ్ గేమ్ అమ్మా. ఎట్లా పరిస్థితిని అనుకూలుంటే దాని అలా చేసుకుంటారు వాళ్ళు.
చూసుకు పబ్లిక్ తలంపు ఆలోచన చూసుకుంటారు, కానీ పబ్లిక్ పిచ్చోళ్ళు కాదు. మనం చూసి సైలెంట్ congress లేదన్నారు చెప్పిండ్రు, సైలెంట్ ఓటింగ్. ప్రజలకు అవేర్నెస్ పదే ఇరవై పదేళ్ళ కింద గుడ్డి ప్రజలు కాదు ఈరోజు. ఈరోజు ప్రజలకు అర్థమైపోయింది. చూడు ఎంత రాష్ట్ర తెలంగాణలో కాదు, టోటల్ ఇండియాలో సైలెంట్ ఓటింగ్ ఎట్లయితుందో మీ యొక్క మీరు చెప్తున్నటువంటి ఫేక్ అనాలిసిస్ మొత్తం కొట్టిపోకపోతే నాకు చూడండి ఒక్కసారి.
ఎన్ని స్థానాలు వస్తాయి అనుకుంటున్నారు మరి ఇప్పుడు మీ Congress party?
Majority three fifty plus వస్తాయి, three four hundred three fifty four hundred reach అయితే అనుకుంటున్నాను. అసలు కుటుంబం ఉంది, డెఫినెట్లీ రీచ్ అవుతుంది. congress కూడా మంచి హవాలు ఉంది సౌత్లో ప్లస్ నార్త్లో కూడా స్పందన బాగా వస్తుంది. రాహుల్ గాంధీ యొక్క జోడో యాత్రతో అనేది ఇంకా స్పందన వచ్చింది. They got a benefit. Narendra Modi ఎంత డ్యామేజ్ చేయాలనుకున్నాడో రాహుల్ గాంధీ అంత పైకి లేస్తున్నాడు, అంత స్ట్రాంగ్ లీడర్. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేక ఇప్పుడు నరేంద్ర మోడీనే మార్చాలని ఆలోచిస్తున్నా బీజేపీ ఉన్నది గుర్తుపెట్టుకోండి. అది.
Thank you so much.